ఇవాళ ఎంతో భాగ్యమైనటువంటి రోజుగా నేను భావిస్తూ ఉన్నాను. సంధికాలంలో మాట్లాడుకుంటున్నాం. దేనికి సంధి? జ్యేష్ఠానికి ఆషాఢానికి సంధి. అమావాస్య ఉండి పాడ్యమి కూడా వచ్చినటువంటి రోజు కాబట్టి విశేషమైనటువంటి సంధి సమయంలో జ్యేష్ఠమాసానికి ఒక ప్రత్యేకత ఉంటే ఆషాఢమాసానికి ఇంకా గొప్ప ప్రత్యేకత ఉంది. ఏమిటి ఆషాఢం యొక్క ప్రత్యేకత? ఏం లేదండి, కాస్త మేమందరం గోరింటాకు పెట్టుకుంటాం అని ఆడవాళ్ళు అనుకోవచ్చు. లేదండి, మా ఆవిడ కాస్త ములగాకు తీసుకొని వచ్చి పప్పు చేస్తే అది తింటాం. ఆషాఢంలో ములగాకు పప్పు తింటే చాలా శ్రేష్టం. దాదాపు ఒక 300 రోగాలు ఒంట్లో నుంచి వెళ్ళిపోతాయని పెద్దలు చెప్తారు. అందుకని ఎక్కడైనా సాధించుకొని ఆషాఢమాసంలో ఈ ములగాకు తెచ్చుకొని పప్పు వండుకుంటారు. అంతేనా? కాదండి. ఆషాఢమాసంలో జూలై 17వ తారీఖు ఆషాఢ శుద్ధ ఏకాదశి. ఆ రోజు పరమాత్మ యోగ నిద్రలోకి వెళ్తారు. అంతటి పరమాత్మకి యోగ నిద్రనిచ్చేటటువంటి అద్భుతమైనటువంటి మాసం. అంతేనా అంటే ప్రతి మనిషి జీవితంలో గురువు అవసరం. గురువు లేనటువంటి వాడి జీవితం ఎలాంటిది? అమావాస్య రోజు ఆకాశం ఎలా ఉంటుందో గురువు లేనటువంటి వాడి జీవితం అలా ఉంటుంది. నిన్న రాత్రి ఖచ్చితంగా ఎలా ఉందో గురువు లేనటువంటి వాడి జీవితం అలా ఉంటుంది. మరి గురువు ఉన్నవాడి జీవితం ఎలా ఉంటుందండి అంటే ఆషాఢ పౌర్ణమి రోజు నిండు పున్నమి చంద్రుడు పైన ఆకాశంలో ఉండి అంత అంధకారంలోనూ మనకి దర్శనమిచ్చి కనిపించి ఆహ్లాదాన్నిచ్చి చల్లదనాన్నిచ్చి మనల్ని ఉద్ధరించేట్టుగా ఎలా ఉంటుందో ఆ ఆషాఢ పౌర్ణమి గురు పౌర్ణమి, గురు పూర్ణిమ, ఇది సరైన శబ్దం. ఆ గురు పూర్ణిమ అంత గొప్పది. గురువు ఉంటే అది పూర్ణిమతోటి సమానం, గురువు లేని జీవితం అమావాస్యతో సమానం. కాబట్టి ప్రతి మనిషికి గురువు అవసరం. ఈ ఆషాఢము ఆ గురువుని, ఆ వ్యాసుల వారిని, ఆ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారిని మర్చిపోకుండా మనం ఎలా అర్చించుకోవాలి అనే విషయాన్ని గుర్తు చేసేటటువంటి దివ్యమైన, భవ్యమైన, మహత్తరమైన, యోగమయమైనటువంటి మాసం.